హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలి అని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను లాస్ట్ వ్లాగ్లో పోస్ట్ చేశాను కదండి బీచ్కి వెళ్ళామని చెప్పేసి. సో బీచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఆ డే అంతా కూడా నేను వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా వచ్చేటప్పటికి త్రీ are three thirty ఆ టైం అయిందండి. ఇంకా రాగానే ముందు కాలు కడిగేసుకుని ఫస్ట్ అయితే నేను కిచెన్లోకి వచ్చేసాను టీ పెట్టుకోవడం కోసం. ఎందుకంటే విపరీతమైన తలనొప్పి వస్తుంది. ప్లస్ నాకు అంటే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి టీ అయితే కంపల్సరీ తాగుతానండి. ఎప్పుడు స్కిప్ చేయాలనిపించదు కూడా, అంటే తలనొప్పి వచ్చిన ఫీలింగ్ వస్తుంది. సో పక్కనేమో నాకు టీ పెట్టేశాను. అండ్ ఇంకొక పక్క వచ్చేసి మా హస్బెండ్కి అండ్ నిత్యకి పాలు కాస్తున్నాను అనమాట. అవి కాగేలోపు ఇక్కడ నేను ఫేస్ ప్యాక్ రెడీ చేస్తున్నానండి. ఎందుకంటే మేమైతే ఏమి బీచ్లో స్నానం చేయలే, కానీ నిత్య చేసేసింది కదా. అందులోనూ ఈరోజు ఎండ బాగుందండి ఈ రోజు కంటే. లాస్ట్ ఒక ట్వంటీ డేస్ నుంచి అసలు ఎండ అనేదే లేదు, ఫుల్ వర్షం లేదంటే అలా మబ్బులు అలా అనమాట. ఇంక ఈరోజు మొత్తం ఎండలో తిరిగేసాము. ప్లస్ నిత్య కూడా ఫుల్గా ఆడేసుకుంది కదా బీచ్లో, మొత్తం దానికి కూడా ఫేస్ అంతా ట్యాన్ అయిపోయింది. ఇంకిద్దరి కోసం ఫేస్ ప్యాక్ అయితే రెడీ చేసేస్తున్నాను. శనగపిండిలోని కొంచెం పచ్చిపాలు కలిపాను అనమాట. నేను ఎక్కువగా ఇదే రాస్తూ ఉంటానండి. నిత్యకు కూడా ఇదే వాడతాను, నేను కూడా ఇదే యూస్ చేస్తూ ఉంటాను. ఇదేంటంటే మనం న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నది కాబట్టి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్లస్ ఇది రాసుకుని వాష్ చేసుకున్న తర్వాత అసలు ఎంత ఫ్రెష్ ఫీల్ వస్తుందోనండి. మీలో ఎవరైనా ఇది వాడతారా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలామంది వాడతారు అనుకుంటా, కాకపోతే శనగపిండిలో పచ్చిపాలు కాకుండా ఇంకేమైనా మిక్స్ చేస్తారని అనుకుంటున్నాను. సో దానికైతే ముందు ఫేస్కి అప్లై చేసి నీళ్ళు వేడి చేసేస్తున్నాను అనమాట. దానికి స్నానం చేయించడానికి టైం సరి సరిపోతుంది కదా, అలాగా సిమ్లో పెట్టేసానంటే ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు దాన్ని ఫేస్ ఆరడానికి సరిపోతుంది. సో ఈలోపు నేనైతే టీ తాగేస్తాను. అండ్ టీ తాగేసిన తర్వాత నేను కూడా ఫేస్కి ప్యాక్ అయితే వేసుకుంటున్నానండి. పచ్చిపాలకి బదులు పెరుగు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే రోజ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం పసుపు కూడా యాడ్ చేయొచ్చండి. కానీ పసుపు ఏంటంటే మనం ఆడించింది ప్రత్యేకించి మనం ఆడిస్తాం కదా కొమ్ములు, సో అలాంటిదైతేనే వేసుకోవాలి. కానీ మనం ప్యాకెట్స్ వాడింది లేదంటే మనకి ఇలా వస్తుంటుంది కదా బయట తాంబూలాలకి వాటికి వచ్చి పసుపు ఉంటుంది కదండి, అవి వాడడం అంత మంచిది కాదని చెప్పి నేను పసుపు అయితే ఎక్కువ వేయనండి. మామూలుగా అయితే వేసుకోవచ్చు. అండ్ తేనె కూడా వేయచ్చండి. తేనె మన దగ్గర ఒరిజినల్ తేనె ఉంటే అది కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే ఇంకా రిజల్ట్ బాగుంటుంది. నిమ్మరసం కూడా యాడ్ చేయొచ్చు, బట్ అది అందరికీ సెట్ కాదు, ఒక్కొక్కసారి మంట కింద అలా వస్తుంది అనమాట. సో సెట్ అయ్యే వాళ్ళకి అది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఈ శనగపిండి పచ్చిపాలు అయితే గొడవ ఉండదని చెప్పేసి ఈ రెండు, లేదు అంటే ముల్తానీ మట్టిను రోజ్ వాటర్ ఈ రెండు వాడుతూ ఉంటాను అంతే. ఇంకా అంతకుమించి నేను పార్లర్కి వెళ్ళి చే ఇప్పుడు వచ్చిన లైఫ్లో నేను పార్లర్కి ఓన్లీ ఐబ్రోస్ కోసం తప్ప ఇంక దేనికి వెళ్ళలేదండి. ఐబ్రోస్కి కూడా నేను ఈ రీస్ రీసెంట్గా అని చెప్పను కానీ పెళ్ళైన స్టార్టింగ్లో ఆర్ పెళ్ళి టైంలో అప్పుడు నాకు అలవాట్లేదు. ఇంకా దాని తర్వాత తర్వాత కొంచెం అలవాటు అయిందంట. అది ఒక్కటే ఐబ్రోస్ కోసం వెళ్తాను. సో నేను ఫేస్ ఫేస్ ప్యాక్ పెట్టేసుకున్న తర్వాత నిత్యకైతే ఫస్ట్ హెడ్ బాత్ చేయించేసాను. అండ్ దానికి ఒళ్ళంతా మొత్తం బాడీ అంతా కూడా నేను నలుగు పెట్టేశానండి, సేమ్ అదే పేస్ట్ తోటి. ఓన్లీ ఫేస్కే కాదు, స్నానం చేయించినప్పుడు మొత్తం నలుగు కూడా పెట్టేశాను. ఇంకా దానికి స్నానం చేయించిన తర్వాత ఇక్కడ వచ్చేసి అత్తయ్యతో నేను వీడియో కాల్ మాట్లాడుతున్నాను అనమాట. అత్తయ్య పెద్ద తిరుపతి వెళ్ళారండి సేవకి. మీలో అందరికీ తెలిసే ఉంటుంది, పెద్ద తిరుపతి సేవకి వెళ్తూ ఉంటారు కదండి వారం రోజులు, అంటే ఏడు రోజులు సేవ ఉంటుంది. వీళ్ళు ఎప్పుడో అప్లై చేసుకున్నారనమాట. అప్లై చేసుకున్న ఫోర్ మంత్స్కో ఫైవ్ మంత్స్కో వచ్చింది. అయితే వాళ్ళకి ఉండడానికి ఒక ఏదో క్వార్టర్స్ లాగా ఏదో ఇస్తారు కదా, సో అక్కడ నుంచి కనపడే వ్యూ అంతా కూడా మాకు చూపించారు. ఇంకా దాని తర్వాత నిత్య ఏవేవో అడుగుతుంది నాకు, అది కావాలి ఇది కావాలని చెప్పి. సో వాటి గురించి డిస్కషన్ జరిగింది. ఇంకా దాని తర్వాత నేను ఏమైందంటే ఫ్రెష్ అయ్యి వచ్చేద్దామని అనుకున్నానండి. ఈ లోపు ఏమైందంటే కస్టమర్స్ వచ్చారు. మీ అందరికీ తెలుసు కదండి నాది షాప్ అని చెప్పేసి. ఇప్పుడు నేను తుడుస్తున్నాను కదా, అక్కడ ఒక డోర్ ఉంది కదా, సో అదే షాప్ అనమాట. అంటే బ్యాక్ సైడ్ డోరు, ఫ్రంట్ వచ్చేసి షటర్, అటు సైడ్ నుంచి వెళ్ళొచ్చు. అంటే కస్టమర్స్ ఎవరైనా వస్తే అటు వస్తారు. నేను షాప్ ఓపెన్ చేయలేనప్పుడు ఇలా వస్తూ ఉంటారు. అందరికీ నేను పాత వాళ్ళకైతే తెలుస్తుందిలేండి, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కనుక, అంటే ఊర్లో వాళ్ళు ఎవరైనా వస్తే కనుక వాళ్ళకి ఒకటి రెండు సార్లు చెప్తాను, ఒకవేళ షాప్ క్లోజ్ ఉంటే కనుక బ్యాక్ సైడ్ రండి, నేను వెనకాలే ఉంటాము, ఒకవేళ తాళం పెట్టుంటే ఇంకా లేనట్టు అని అందరికీ చెప్తూ ఉంటాను. సండే నేను క్లోజ్ చేస్తాను కాబట్టి ఇంకా సండే మాత్రం ఎవరైనా ఎమర్జెన్సీ అయితే మాత్రం బ్యాక్ సైడ్ వస్తారు. సో ఆ రోజు ఏంటంటే కస్టమర్ వచ్చారనమాట. ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్కి, అంటే వాష్ చేద్దాం అనే టయానికి వచ్చారనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ ఆగి రమ్మన్నాను, బట్ వెయిట్ చేస్తానని చెప్ చెప్పేసి అన్నారు. ఇంకా సర్లే మళ్ళీ వెయిట్ చేస్తే బాగోదు కదా అని చెప్పి గబగబా ఫేస్ వాష్ చేసుకుని వాళ్ళకి గాజులు కనుక్కుంటూ వచ్చారండి. సో వాళ్ళకి బ్యాంగిల్స్ ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇంకా ఎలాగో ఫేస్ కడిగేసాను కదా అని చెప్పి మళ్ళీ తుడవడం మొదలుపెట్టా. చక్కగా తుడిచేస్తే ఇంక బయట పని ఏమి ఉండదండి. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఇంక బయటకు వచ్చే పని ఉండదు. అంటే బయట ముగ్గు పెట్టాలి కానీ అది మార్నింగ్ చేయొచ్చు ఆర్ నైట్ కూడా చేయొచ్చు. ఇంకా అది ఒకటే కదా అని చెప్పేసి పని ఇంకా తుడి తుడిచేసాను అనమాట. ఎందుకు అని అంటే నాకు బయటకి ఎక్కడికైనా వెళ్ళొస్తే అండి హాయిగా హెయిర్కి ఆయిల్ పెట్టుకొని చక్కగా ఏదైనా ఫేస్ ప్యాక్ వేసేసుకొని స్నానం చేసి కూర్చోవాలంటే నాకు చాలా ఇష్టం. సో అందుకని ఈ పని అయిపోతే బెస్ట్ కదా అని చెప్పేసి ముందైతే పని చేసేసాను. ఇంకా దాని తర్వాత మీకు బ్యాక్ సైడ్ క్లీన్ చేయించారండి ఓనర్స్ ఆంటీ వాళ్ళు, అంకుల్ వాళ్ళు. సో అది మీకు జస్ట్ చూపించాను అంతే. అండ్ ఈ వైట్ రోజ్ చూడండి ఎంత బాగుందో. ఈ మధ్య పోయడం స్టార్ట్ చేశాయి వైట్ రోజెస్. పక్కన అది పింక్ రోసెస్ కూడా ఉన్నాయి, అవైతే బాగానే పోస్తున్నాయి. ఈ వైట్ రోజెస్ మాత్రం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఈ పువ్వులు కోసే దగ్గర నాకు ఎప్పుడు కన్ఫ్యూజన్ అండి, చెట్టుకుంటేనే అందంగా అనిపిస్తూ ఉంటాయి, అలా వదిలేస్తే వాడిపోతాయి, కోసి దేవుడికి పెడదామా అని అని కూడా అనిపిస్తూ ఉంటుంది. సో ఒక్కోసారి కోస్తాను, ఒక్కోసారి అలాగే వదిలేస్తూ ఉంటాను. ఇంకా దాని తర్వాత చెప్పాను కదా ఫేస్ ప్యాక్ అది క్లీన్ చేసేసుకున్నాను అని చెప్పేసి. సో క్లీన్ చేసుకున్నాక చూడండి మీకు డిఫరెంట్ అయితే తెలుస్తుంది.
అంటే వెంటనే మనకి ఒక ఫ్రెష్ ఫీల్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఇదే ఎక్కువ ట్రై చేస్తాను. ఇంకా ఫేస్కి ఇంకేమీ పెద్ద అప్లై చేయనండి, నాకు అంతగా అలవాట్లేదు. సో కొంచెంసేపు మాట్లాడేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయితే వచ్చేసాను, ఎందుకంటే బొట్టలేదు కదా, ఎక్కువసేపు మాట్లాడడానికి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. నేను ఇదంతా చేసి వచ్చేటప్పటికి నిత్య శుభ్రంగా పడుకుందండి. ఎందుకంటే సిక్స్ థర్టీకి ఏమో పడుకుని పోయింది. హెడ్ బాత్ చేయించాను, that morning ఫుల్గా ఆడేసుకుంది కదా. సో అంటే చిన్నపిల్లలు చెప్పలేరు కానీ వాళ్ళకి కూడా బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి కదా, బాగా అలసిపోయింది అనమాట. ఇంకా స్నానం చేయించిన తర్వాత అలా టీవీ చూస్తూ పడుకుని పోయింది. అంటే హోంవర్క్స్ అవన్నీ కూడా ముందు రోజు చేయించేసానులేండి, ఇలా వెళ్ళే ప్లానింగ్ ఉంది అని చెప్పేసి. ఇంకా దాని తర్వాత నేను చక్కగా హెయిర్కి ఆయిల్ పెట్టేసుకుని స్నానం చేసేసి మళ్ళీ కిచెన్లోకి ఎంటర్ అండి. ఈరోజు ఏంటంటే ఇంక మళ్ళీ ఈ టైంలో వంట చేయాలంటే పెద్ద తతంగం అని చెప్పి మా హస్బెండ్ని అడిగితే ఉప్మా చేసాను అన్నారు. సో ఉప్మా కూడా నేను కొంచెం డిఫరెంట్గా చేశాను. మీలో ఎవరికైనా ఈ ఉప్మా తెలుసుంటే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండింది. నేను కూడా యూట్యూబ్లో చూశానులేండి. కాకపోతే ఇది నాలుగోసారి ఐదోసారి నేను చేయడము, అంటే నేను దేనికోసమో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు సజెషన్లో వచ్చిందనమాట, పాలతో ఉప్మా అని చెప్పేసి. ఏంటిది అని చూస్తే సరే ఒకసారి ట్రై చేద్దాం పోయిందేముందిలే అని నేను ట్రై చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి, బాగా వస్తుంది కూడా. కాకపోతే దీనికి ఇంకా మనకి ఉల్లిపాయలు, ఈ టమోటాలు, క్యారెట్లు ఇవన్నీ వేయాల్సిన పని ఏం లేదు. జస్ట్ మిర్చిను, అదే పచ్చిమిర్చిను అల్లం ఉంటుంది కదా, అల్లం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన సేమ్ ప్రాసెస్. మీరు ఎవరైనా ట్రై చేయాలంటే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, మధ్యలో చూసి ట్రై చేస్తే మాత్రం ఉప్మా అంతా పాడైపోతుంది. సో ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ బదులు గీ కూడా వేయచ్చు, బాగుంటుంది. వేసుకున్న తర్వాత దీని ఇవి ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అను కావాలంటే వేసుకోవచ్చు. మినపప్పు అండ్ ఏంటిది కాజు, జీడిపప్పు జీడిపప్పు కూడా కావాలంటే వేసుకోవచ్చు, కావాలంటే కాదు ఉంటే వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర లేదు. జీడిపప్పు చాలామందికి నచ్చుతుంది కదా. ఇవి వేసిన తర్వాత కొంచెం అల్లము అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయ వేసుకుంటే అంత టేస్ట్ బాగోదటండి, సో అందుకని నేనైతే ఉల్లిపాయ వేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మామూలుగా మనం తెల్లగోధుమ రవ్వకి ఒకటికి నాలుగైదు వంతులు నీళ్ళు వేస్తాం కదండి, అప్పుడైతేనే బాగుంటుంది కదా. సో ఇక్కడ నేను ఏం చేశానంటే ఒక గ్లాసు గోధుమ రవ్వకిను మూడు గ్లాసులు వాటర్ వేయాలి, రెండు గ్లాసులు పాలు వేయాలండి. మనం పాలతో చేస్తున్నాం కదా, సో మూడు గ్లాసులు వాటర్ వేయండి, రెండు గ్లాసులు పాలు వేయండి వంతుకి, ఒక వంతు గోధుమ రవ్వకి. సో వేసిన తర్వాత అది మరుగుతూ ఉంటుంది. దాంట్లో మాత్రం మీరు చేయాల్సింది ఏంటంటే ఉప్పు అస్సలు పాలల్లో వేయకూడదండి. మనం నూక తీసుకున్నాం కదా, సో నూకలోనే వేసుకోవాలి ఉప్పు. అంటే టేస్ట్కి సరిపడ ఉప్పు తెలుస్తుంది కదా జనరల్గా. సో ఈ ఉప్పు అనేది దీంట్లోనే వెయ్యాలి, ఇది మాత్రం మెయిన్ అండి. ఉప్పు ఖచ్చితంగా నూకలోనే కలపాలి, పాలల్లో వేసారంటే మొత్తం పాలు ఇరిగిపోయి ఉప్మా అంతా వేస్ట్ అయిపోతుంది. సో అంతేనండి, ఉప్పు దాంట్లో కలిపిన తర్వాత పాలు మరిగిపోతాయి కదా, మరిగేటప్పుడు ఈ ఉప్మా నూక వేసేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లో ఉంచేయడమే. అంతేనండి, ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఐదు గ్లాసులు వేసాం టోటల్గా, పాలు అయితేనేమి నీళ్ళు అయితేనేమి. సో బాగుంటుంది, అంటే ఆ కన్సిస్టెన్సీ కూడా మనం తినేలాగా ఉంటుంది. ఈ తెల్లగోధుమ ఉప్మా ఏంటంటే గట్టిపడిపోతే అస్సలు బాగుండదు కదా.
కొంచెం ఇలా జోరుగానే ఉండాలి, అంటే మరీ జోరుగా ఉన్నా బాగోదు, అదేంటో వెగిటి కింద వస్తుంది. సో ఉప్మా అయిపోయిన తర్వాత నేనైతే సర్వ్ చేసేస్తున్నాను నాకు అండ్ హస్బెండ్కి. నిత్య ఏం తినలేదు కదా, పడుకుంది కదండి. దాన్ని ఏంటంటే ఇప్పుడు లేపామనుకోండి ఇంక అసలు పడుకోదు. అండ్ ఇప్పుడు పడుకుంది కదా, మార్నింగ్ వరకు అస్సలు లెగనే లెగదండి. దాంట్లో పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో పడుకుందంటే ఇంక మార్నింగ్ వరకు అసలు లెగదనమాట. ఎప్పుడు అంతది. మధ్యలో లెగిసే అలవాటు, లెగిసి లెగిసి ఏడ్చే అలవాటు అసలు దానికి చిన్నప్పటి నుంచి లేదు. సో అది నాకు బాగా అనిపిస్తుంది. అండ్ వచ్చే దారిలో స్నాక్స్ అవన్నీ తినిందిలేండి, సో ప్రాబ్లం లేదు. అసలేం తినకపోతే మేబీ లేపి పెట్టేదాన్నేమో. ఇంకా పర్వాలేదు బాగానే తినిందని చెప్పేసి ఇంకా నేనేం పెట్టలేదు. అండ్ ఈ ఉప్మా పైన కొంచెం నెయ్యి వేసుకొని తినేసాను. నాకైతే చాలా ఇష్టం నెయ్యి వేయడం. ఇంకా దాని తర్వాత తినేసిన తర్వాత మళ్ళీ వంటగదిలోకి ఎంట్రీ అనమాట. సామాన్లు ఉంటాయి కదా, ఇవి తోమి పడుకుంటేనే మార్నింగ్ లెగ్గానే ఫ్రెష్గా ఉంటుంది. ఇవి ఇలాగే ఉంచేస్తే నాకైతే మాత్రం ఒక పక్కన నిద్ర పట్టదు. అమ్మో అంట్లున్నాయి, లేకపోతే అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి ముందు కిచెన్ నీట్గా పెట్టేసుకున్న తర్వాతే పడుకుంటానండి. నైంటీ నైన్ పర్సెంట్ నేను క్లీన్ చేసిన తర్వాతే పడుకుంటాను. ఎప్పుడైనా సిక్ అయినా లేకపోతే ఏదైనా అంటే ఊరెళ్ళొచ్చి లేట్ అవ్వడము అలాంటి విషయాల్లో తప్పితే మామూలుగా అయితే మొత్తం నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకునే పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ మనం పిల్లల కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి వంటగదిలోనే మెయిన్ మొత్తం పని అంతా వంటగదిలోనే ఉంటుంది కదండి. సో డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగుండా అంట్లు లేదంటే గదంతా మెస్సీగా కనిపిస్తే మాత్రం అసలు బుర్ర ఏమాత్రం పనిచేయదు. ఆ రోజంతా డిస్టర్బెన్స్గా ఉంటుంది, నాకేంటో నచ్చదు. అండ్ ఏంటంటే మార్నింగ్ మనకి పని కూడా అవ్వదు కదండి. ఎంత మనం ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచినా కూడా ఈ రోజుల్లో పిల్లల బస్సులు ఏడున్నర టు ఎనిమిది ఈ మధ్యలోనే వచ్చేస్తున్నాయి. సో ఇదంతా పని చేయాలంటే మార్నింగ్ చాలా కష్టమైపోతుంది. ఒక రోజులో అయ్యేది కాదు కదండి లైఫ్ లాంగ్. ఇంచుమించుగా పోనీ వాళ్ళకి ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు మనం వాళ్ళకి లంచ్ బాక్స్ అంతా ప్రిపేర్ చేసి పెట్టాలి. సో అలా ఉంటుంది కదా. ఇంకా అందుకని మ్యాక్సిమం నేను నైటే క్లీన్ చేసేసి పడుకుంటాను అనమాట. అందులోని ఈరోజు ఉప్మానే కదా చేశానండి, పెద్ద అంట్లేమీ లేవు. సో ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నార్మల్గా అంట్లు తోమేసిన తర్వాత మార్నింగ్ టైం అయితే నేను బయట పెట్టేస్తానండి. బ్యాక్ సైడు ఒక పీట వేసి పెట్టేస్తూ ఉంటాను, అంటే కొంచెం ఎండకి వాడతాయి అండ్ ఆరినట్టు ఉంటుందని చెప్పి. ఈ మధ్య ఏంటంటే వర్షాకాలం కదా, చిరాగ్గా అంటే పురుగులు అవన్నీ ఉంటాయని చెప్పి ఇంకా నేను బయట పెట్టడం మానేసా. వంటగదిలోనే కొద్దిగా కింద క్లాత్ ఒకటి వేసేసి పీట వేసి దానిపైన పెడుతున్నాను అనమాట. సో వర్షాకాలం అంతా ఇంకా లోపల పెట్టేస్తాను. ఇంకా దాని తర్వాత షింక్ అయితే క్లీన్ చేసేసాను. నేను ప్రతిసారి సామాన్లు తోమే ప్రతిసారి రోజులో త్రీ టైమ్స్ తోముతాము. సో త్రీ టైమ్స్ కూడా షింక్ ఖచ్చితంగా నేను క్లీన్ అయితే చేసేస్తాను. అలాగే గ్యాస్ అయితే మాత్రం వంట అయిపోయిన తర్వాత మార్నింగ్ టైం క్లీన్ చేసేస్తానండి. ఈవినింగ్ టైం క్లీన్ చేసే పని ఉండదు, మ్యాక్సిమం మార్నింగ్ టైం చేస్తాను. ఎందుకంటే ఈవినింగ్ పెద్ద వంట అయితే ఏమీ ఉండదు. ఇంక ఈరోజు కొంచెం ఉప్మా అయితే చేశాను కదా అని చెప్పి క్లీన్ చేసాను. సో ఇదంతా పని అయ్యేటప్పటికి టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయ్యిందండి. నేను త్రీకేమో స్టార్ట్ చేశాను. ఈరోజు అసలు త్వరగా పని అయిపోద్ది, వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకుందామని అని అనుకున్నాను, కానీ ఈరోజే లేట్ అయిపోయింది పని. మేబీ నిత్యకి నలుగు పెట్టి స్నానం చేపించి నేను ఫేస్ ప్యాక్ వేసుకుని హెయిర్ ఆయిల్ పెట్టుకుని ఇదంతా కొంచెం చేశాను కదా. సో మేబీ అందుకని అనుకోండి అంత టైం అయిపోయింది. ఫుల్ నీరసం వచ్చింది నాకైతే.
సో అదండి, ఇంటి దగ్గర ఉన్న బయటకు వెళ్ళిన ఈవినింగ్ రొటీన్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.